మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో టేస్టీగా తయారైపోయే ulli paraka tomato curry. అయితే ఈ ulli paraka tomato కర్రీని మరింత రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఇందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కింది. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని వీటిని కాస్త చిటపట్లాడిద్దాం. ఈ విధంగా ఆవాలు జీలకర్ర కాస్త చిటపట్లాడిన తర్వాత ఇందులో 6-7 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచుకొని వేసుకుందాం. వేసుకొని వీటిని కాస్త ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, వెల్లుల్లి కాస్త ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్నగా తరిగేసుకొని ఇందులో వేసుకుందాం. వేసుకొని ఉల్లిపాయల్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు చూసారు కదా, లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో 7 మీడియం సైజ్ టమాటోలు తీసుకుని ఈ విధంగా తరిగేసుకున్న టమాటాలన్నింటినీ ఇందులో వేసుకుందాం. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ టమాటోల్ని బాగా మగ్గనిద్దాం. చూసారు కదా, టమాటో అంతా మగ్గి చక్కగా గుజ్జులా తయారైంది కదా, చక్కగా మగ్గిపోయింది. ఓకే, ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఫ్రెష్గా దొరికే ఉల్లి పొరక, అదేనండి ఉల్లికాడలు అంటారు కదా, కొంతమంది ulli paraka అంటారు. ఈ విధంగా లేతవి తీసుకోండి. లేతవి తీసుకొని మరీ చిన్నగా కాకుండా ఈ విధంగా పెద్ద సైజుగా కట్ చేసుకొని వీటన్నిటిని ఇందులో వేసుకుందాం. వేసుకొని వీటన్నిటిని అయితే ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇవి కూడా టమాటోతో పాటు కలిసే విధంగా మనం మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ చక్కగా మగ్గనిద్దాం. చూసారు కదా, ఉల్లిపాయ కూర చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టీ స్పూన్ వరకు కారం వేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లో, అంటే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలే వరకు మగ్గనిద్దాం. చూసారు కదా, కాసేపట్లోనే చక్కగా ఇది అంతా మగ్గి వేగి అదేవిధంగా ఆయిల్ కూడా చక్కగా పైకి తేలింది. చూసారా, ఆయిల్ అంతా చక్కగా పైకి తేలింది కదా. ఓకే, ఇప్పుడు మన స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకొని ఇది వేడివేడిగా రైస్లోకైనా చపాతీలోకైనా సర్వ్ చేసేసుకుందాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా టేస్టీగా ఉండే ulli paraka tomato కర్రీని తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి టేస్టీ టేస్టీ ulli paraka tomato తయారు చేసుకొని ఇంటిల్లిపాది హ్యాపీగా ఈ సీజనల్ వెజిటేబుల్ని ఎంజాయ్ చేయండి.